రామాయంపేట మండల కేంద్రంలోని మల్లె చెరువులోని ముదిరాజ్ సంఘం నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆధ్వర్యంలోని చేప పిల్లలను చెరువులో వదిలే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో చేప పిల్లలు వదలటం జరిగిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మత్స్యకారుల సంక్షేమానికి అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని అన్నారు. రాష్ట్రంలో ప్రతి చెరువులో చేప పిల్లలు ఉచితంగా ఇచ్చి మత్స్యకారుల సంక్షేమానికి అన్ని విధాలుగా సహకరిస్తున్నామని పేర్కొన్నారు. మత్స్యకారుల అభివృద్ధి చెందాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం ప్రతిసారి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా చేప పిల్లలను పంపిణీ చేసే కార్యక్రమాన్ని నిర్వహిస్తోందని పేర్కొన్నారు. మత్స్యకారుల అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని వారు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి చౌదరి సుప్రభాతరావు, కౌన్సిలర్లు దేమే యాదగిరి, అలాగే సుందర్ సింగ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రమేష్ రెడ్డి, పట్టణ ప్రధాన కార్యదర్శి అల్లాడి వెంకటేష్, కుమార్ సాగర్, ముదిరాజ్ సంఘం నాయకులు అధ్యక్షులు దేవుని సర్వయ్య, పోచమ్మల సిద్దిరాములు, ఉపాధ్యక్షులు రెడ్డబోయిన నరేష్, కోశాధికారి దేవుని నరసింహులు, ప్రధాన సలహాదారులు అక్కల మల్లేశం, భూమా రమేష్, బండి ఆనంద్, రొయ్యల కిషన్, భూమా కిషన్, పుట్టి స్వామి తదితరులంతా పాల్గొన్నారు.
మరి చేప పిల్లలను విరివిగా సప్లై చేస్తూ మరి ప్రతి చెరువులో కూడా నియోజకవర్గంలోని ప్రతి చెరువులో రాష్ట్రంలో కూడా ఈ చేప సంపద, మత్స్య సంపద పెరగాలనే ఆలోచనల మరి బాగా అభివృద్ధి చేస్తూ మరి వారి ఆర్థికానికి మరి తోడ్పడుతున్నందుకు వారికి కూడా మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని చెర్లలో, ప్రాజెక్టులలో చేప పిల్లలు వేయడానికి నిర్ణయం తీసుకొని అందులో భాగంగా మెదక్ నియోజకవర్గంలో మన ప్రియతమ శాసనసభ్యులు రోహిత్ రావు గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో నియోజకవర్గంలోని ప్రతి చెరువులో, ప్రతి కుంటలో చేపలు విడిచిపెట్టి రౌటలు కానీ, మన బొచ్చలు కానీ, మిగతా కొన్ని దగ్గరలో మన కొర్రముట్టలు దొరికినా వేస్తారు. కాబట్టి ఈ చేపలన్నీ మంచిగా అయ్యి వీళ్ళ ముదిరాజు కులస్తులందరికీ ఆర్థికంగా ఎంతో కొంత తోడ్పాటు అనే ఉద్దేశంతో ప్రభుత్వం నిర్ణయం తీసుకొని నాణ్యమైన చేపలను పంపిణీ చేయడం జరుగుతుంది. గతంలో నాణ్యత లేని చేపలు వచ్చేవి. అది కాకుండా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కఠిన చర్యలు తీసుకొని అధికారులను అప్రమత్తం చేసి నాణ్యమైన చేపలు పంపిణీ చేయడం ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి దీన్ని మనస్ఫూర్తిగా ప్రభుత్వాన్ని అభినందిస్తూ మా శాసనసభ్యుల ఆధ్వర్యంలో ఇక్కడ ముదిరాజ్ సోదరులకు కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఖచ్చితంగా నాణ్యమైన చేపలు ఉత్పత్తి చేసి ప్రజలకు సరసమైన ధరలు అందించవలసిందిగా మా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
మరి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి అభివృద్ధి చెందాలన్న ఆలోచనల మరి చేప పిల్లలను విరివిగా సప్లై చేస్తూ మరి ప్రతి చెరువులో కూడా నియోజకవర్గంలోని ప్రతి చెరువులో రాష్ట్రంలో కూడా ఈ చేప సంపద, మత్స్య సంపద పెరగాలన్న ఆలోచనల మరి బాగా అభివృద్ధి చేస్తూ మరి వారి ఆర్థికానికి మరి తోడ్పడుతున్నందుకు వారికి కూడా మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వర్గంలోని ప్రతి చెరువులో, ప్రతి కుంటలో చేప.
అలా ఇవన్న వేసుకోండి ముందర చెప్పు దొడుకొని దిగురు అయ్యా మీరు.
మా చెరువే.